Welcome to T ten. నేను మీ రేవతి. కేంద్రంలో కొత్తగా కొలువు తీరిన మోడీ మంత్రివర్గంలో ఇరవై ఎనిమిది మందికి పైగా క్రిమినల్ కేసులున్నాయి. ఇందులో పంతొమ్మిది మంది హత్యాయత్నం, మహిళలపై నేరాలు, విద్వేష ప్రసంగాలు వంటి తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాలను ADR నివేదిక వెల్లడించింది. ఇద్దరు మంత్రులు ఐపీసీ సెక్షన్ మూడు వందల ఏడు కింద హత్యాయత్నం ఆరోపణలున్నాయి. నౌకాశ్రయాలు, షిప్పింగ్, జలమార్గాల శాఖ సహాయ మంత్రి శంతను ఠాగూర్, విద్యాశాఖ, ఈశాన్య ప్రాంతాల అభివృద్ధి శాఖ సహాయ మంత్రి సుకాంత మజుందార్ పై ఈ కేసులున్నాయి. హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఠాగూర్, మజుందర్, పెట్రోలియం, సహజ వాయువులు, టూరిజం శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి, గిరిజన వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జౌల్ ఓరంలు మహిళలపై వేధింపుల కేసులు ఎదుర్కొంటున్నారు. ఎనిమిది మంది మంత్రులపై విద్వేష ప్రసంగాల కేసులున్నాయని ADR తెలిపింది. మొత్తం డెబ్బై ఒకటి మంత్రుల్లో ఇరవై ఎనిమిది మందికి పైగా క్రిమినల్ కేసులున్నాయని వెల్లడించింది. ప్రధాని మోడీ కొత్త మంత్రివర్గంలోని డెబ్బై ఒకటి మంది మంత్రుల్లో డెబ్బై మంది కోటీశ్వరులే ఉన్నారు. డెబ్బై ఒకటి మంది మంత్రుల సగటు ఆస్తులు నూట ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు. ఆరుగురు మంత్రులకు వంద కోట్లకు పైగా ఆస్తులున్నట్లు నివేదిక వెల్లడించింది. మోడీ నేతృత్వంలోని కొత్త మంత్రివర్గంలో bjp నుంచి అరవై ఒకటి మంది, ఎన్డీఏ మిత్రపక్షాల నుంచి పదకొండు మంది మంత్రులు ఉన్నారు. డెబ్బై రెండు మంది మంత్రుల్లో నలభై మూడు మంది మూడు లేదా అంతకంటే ఎక్కువ సార్లు ఎంపీలుగా ఎన్నికయ్యారు. ముప్పై తొమ్మిది మంది గతంలో కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు. మోడీ మంత్రివర్గంలో అత్యంత ధనిక మంత్రిగా టీడీపీ నుంచి lok sabhaకు ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్ నిలిచారు. ఆయనను గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖకు సహాయ మంత్రిగా నియమించారు. కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా రెండో స్థానం, మూడో స్థానంలో ఉన్న హెచ్డి కుమారస్వామి కేంద్ర భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ మంత్రిగా నియమితులయ్యారు. Ashwini Vaishnaw railway, I and B, electronics, I T శాఖల మంత్రిగా ఉన్నారు. ఐదో స్థానంలో ఉన్న పీయూష్ గోయల్ కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. lok sabha ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్ల ఆధారంగా ఈ మంత్రుల ఆస్తులను ADR లెక్కించింది. డెబ్బై ఒకటి మంది కేంద్ర మంత్రుల్లో నలభై ఏడు మంది కొత్తవారు కాగా వారి వయస్సు యాభై ఒకటి డెబ్బై ఒకటి మధ్య ఉంది. పదకొండు మంది ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించగా యాభై ఏడు మంది గ్రాడ్యుయేషన్ ఆపై చదివారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T ten.